Welcome to R R six News. Please subscribe, like, share and comment.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ అన్నగారి యొక్క పిఏ గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పార్టీ కార్యాలయ సిబ్బందిపై వచ్చినటువంటి ఆరోపణలు ఎవరు చేసినా కూడా వారు తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరు ఆరోపణలు చేశారో తెలుసు, అనుకోవచ్చేమో మేము మేమని తెలియదులని. ఆ స్క్రిప్ట్ ఎవరు రాశారో తెలుసు, ఆ స్క్రిప్ట్ జెరాక్స్ ఆఫీస్కి పంపించిన వాళ్ళు తెలుసు, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళు, అనౌన్స్మెంట్ చేసిన వాళ్ళు తెలుసు. కానీ ఆరోపణ ఎవరైతే చేశారో తెలిసినా కూడా ఎమ్మెల్యే గారు మౌనంగా ఉన్నారు అంటే ఆయనకున్నటువంటి సంస్కారం అది. ఎమ్మెల్యే గారు తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఆ కట్టుబాట్లకి కట్టుబడి ఉండి మౌనంగా ఉండిపోయాడు. ఈరోజు ఎవరెవరు ప్రతిపక్షాన్ని కొమ్ముగాస్తూ ఉన్నారో, ఎవరెవరైతే ప్రతిపక్షం నాయకుల దగ్గర వారి అడుగుల్లో అడుగు జాడల్లో నడుస్తూ ఉన్నారో అవన్నీ కూడా తెలుసు. కాకపోతే శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్న గారు ఒకటే, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నియోజకవర్గం బాగుండాలి, ఆయన పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉన్నాడు. కానీ ఒక మాట ఏం చెబుతున్నామంటే, మీరు ఏంటి ఆరోపణలు చేస్తూ పార్టీలో ఉండే నాయకులు కొంతమంది ప్రతిపక్ష నాయకులతో కలిసి ఆరోపణలు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు మౌనంగా ఉంటారేమో కానీ శాసనసభ్యులను అనుసరిస్తున్నటువంటి కొంతమంది మాత్రం, పార్టీలో ఉన్నటువంటి కొంతమంది క్యాడర్ నాయకులు మౌనంగా ఉండరు. కాబట్టి మీరు ఏం చేస్తున్న సహనాన్ని పరీక్షించొద్దు. మీరు ఎంతవరకు అదుపులో ఉంటే అంత మంచిది, లేదంటే తప్పకుండా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు ఒక బంగారు భవిష్యత్తు ఉదయగిరి నియోజకవర్గానికి ఉంది. ఒక కోహినూరు వజ్రం లాంటి శాసనసభ్యులు ఉదయగిరి నియోజకవర్గానికి మనకు దొరికి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా వెళ్ళిన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉన్నాడు. ఏ ప్రపోజల్ పెట్టినా కూడా దాన్ని శాంక్షన్ చేస్తూ ఉన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ప్రతిపక్షాల్లో ఉండేటటువంటి వారికి కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అది ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి మరొకసారి చెప్తా ఉన్నాం, ఎమ్మెల్యే గారి మీద కానీ పార్టీ కార్యాలయ సిబ్బంది మీద కానీ ఎవరైనా కారు కోతలు కూసినా తప్పుడు కార్యాలు చేసినా కూడా తోలు తీయాల్సి వస్తుందని ఈ సముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.